మా చిన్నప్పుడు స్నాక్స్ గోధుమ పిండి బిస్కెట్లు చాలా బాగుండేవండి. మా అత్త అయితే చాలా బాగా చేసేది ఇవైతే. మా చిన్నప్పుడు మేము వచ్చినప్పుడల్లా మా అత్త ఇవే చేసేది. నెయ్యి ఎక్కువేసి తింటుంటే ఆ నెయ్యి ఫ్లేవర్ తెలిసేదండి, చాలా బాగుండేది. ఏం లేదు, చాలా ఈజీ. ఒక బౌల్లో గోధుమ పిండి, అలానే కొంచెం ఉప్మా రవ్వ క్రిస్పీనెస్ కోసం, షుగరు, ఇలాచీ పౌడరు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మరగబెట్టి నెయ్యి వేసి కొంచెం వాటర్ వేసి చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. నేను హాట్ స్వీట్ రెండు చేశాను. ఈ వీడియోలో స్వీట్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో హాట్ చూపిస్తాను. ఇలా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని చపాతీలాగా కాకుండా కొంచెం థిక్గా చేసుకోవాలి. స్వీట్కి అయితే కొంచెం మందంగా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. మీ ఇష్టం, డైమండా స్క్వేరా మీ ఇష్టం, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలి. కొంచెం థిక్గా చేయండి, ఇవైతే థిక్గా చేసుకుంటే బాగుంటాయి తినడానికి కూడా. ఇంకా ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి అసలు. షుగర్ వేస్తే ఆ షుగర్ ఏం మెల్ట్ అవ్వదండి, షుగర్ కూడా బాగుంటుంది. నెయ్యి ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ కలర్లో వచ్చినప్పుడు తీసేయడమే, చాలా బాగుంటాయి.